నమస్కారం sripariharam ప్రేక్షకులకు. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు పూర్తిగా చూస్తేనే ఈ వీడియో మొత్తం అర్థమవుతుంది మీకు. సాధారణంగా పురుషులు పురుషులకు కానీ స్త్రీలకు కానీ అక్రమ సంబంధాలు, ఇతర స్త్రీలతో ఆకర్షణ, స్త్రీలకు ఇతర పురుషులతో ఆకర్షణ ఉండడం అనేది కొందరు ఏమనుకుంటారంటే, గురువు గారు కొందరు ఈ నక్షత్రం వాళ్ళు, ఈ రాశి వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకుంటారు కదా, ఈ ఈ ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు ఈ నక్షత్రం వారికి ఎక్కువ అక్రమ సంబంధాలు ఉంటాయి కదా అని అనుకుంటారు. అవన్నీ తప్పు, అదేమి కరెక్ట్ కాదు. అసలు పరాశర మహర్షి బృహత్పర హోరాశాస్త్రంలో ఏం రాశారంటే, ఈ అక్రమ సంబంధాల గురించి చాలా విషయాలు వారు ప్రస్తావించడం జరిగింది. అదేంటనేది ఈ వీడియోలో జ్యోతిష పరంగా ఏంటనేది ఇప్పుడు మీకు చెప్తాను. పూర్తిగా వీడియో చూడండి. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. జ్యోతిష పరంగా పన్నెండవ స్థానం జ్యోతిష చక్రంలో పన్నెండో భావము శయ సుఖస్థానం, సుఖ స్థానం. అది శయ సుఖ స్థానం అంటే పడక సుఖ స్థానం. కాబట్టి శయస్థానం కా ఎలా ఉంటుంది, సుఖం ఎలా ఉంటుంది అనేది పన్నెండవ భావం తెలుపుతుంది. ఇక ఈ పన్నెండవ స్థానం చూసినట్టయితే ఇతడు సెక్సువల్గా ఇతరులతో సంబంధాలు పెట్టుకుంటాడా, ఎక్కువ మందితో సంబంధాలు పెట్టుకుంటాడా, అసలు ఇతనికి నపుంసకత్వం ఏమన్నా ఉందా, స్త్రీల పట్ల ఆకర్షణ లేదా, అసలు ఎవరితో సంబంధాలు పెట్టుకోడా, ఒకవేళ ఇతనికి పురుషత్వం ఉన్నా కూడా ఎవరితో సంబంధాలు పెట్టకుండా బ్రహ్మచారిగానే ఉంటాడా అనేది పన్నెండో స్థానం తెలుపుతుంది. నేను నా దగ్గరకు వస్తున్నటువంటి క్లయింట్లలో నేను కొందరు చూ చూడగానే మాకు తెలిసిపోతుంది. చార్ట్ చూడగానే కొందరు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలకే మొదలు పెట్టేస్తారు. నేను చాలామందికి చెప్పడం అడుగుతాను కూడా, మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి ప్రారంభించారు కదా అంటే వారు ఒప్పుకుంటారు. ఇంకా కొందరివి వీరు బ్రహ్మచారిగానే ఉండడం జరుగుతుంది. అది కూడా నేను చూసి నిర్ధారించి అడగడం జరిగింది. అది కూడా వారు నిజమే అని చెప్పారు. ఇలా శయాసుఖ స్థానమైనటువంటి పన్నెండవ భావం గురించి జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇంకా పన్నెండవ భావము రసికయోగమై ఉండేటటువంటి ట్వెల్త్ భావము ఎప్పుడైతే పాడైందో, పాడైన ఆ భావంలో చెడు గ్రహాలు ఉండడం వల్ల ఈ ఇతర స్త్రీలతో కానీ, పురుషుడు ఇతర స్త్రీలతో కానీ, స్త్రీలు ఇతర పురుషుల ఆకర్షణలో వెళ్ళి ఇలాంటి లైంగిక పరమైనటువంటి అక్రమ సంబంధాలు, సెక్సువల్ రిలేషన్షిప్ అనేది చేస్తూ ఉంటారు. ఇది చాలామందికి నేను చూసి డైరెక్ట్గా నేను అడగ అడగడం కూడా జరిగింది. అది నిజమే అని వారు ఒప్పుకున్నారు. కాబట్టి ట్వెల్త్ భావం ఎప్పుడైతే చెడిపోయిందో అప్పుడు వీరు విపరీతంగా స్త్రీలు కానీ పురుషులు కానీ సెక్సువల్ రిలేషన్షిప్ ఇతర ఇతరులతో ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు యొక్క పురుషులకు ఎక్కువ స్త్రీలతో సంబంధాలు, ఎక్కువ స్త్రీలతో తిరగడము, స్త్రీలు కూడా ఎక్కువ పురుషులతోని సంబంధాలు పెట్టుకోవడం అనేది ఈ ట్వెల్త్ భావం పాడైన వాళ్ళలో తప్పకుండా ఇది జరగ. ట్వెల్త్ భావం బాగా పాడైపోయిన వాళ్ళల్లో కొంతమంది విపరీతంగా అదే పనిలో ఉంటారు. అదే పనిగా ఉదయం లేస్తే అదే పనిగా వాళ్ళు అదే ఆరంభిస్తూ ఉంటారు. కొంతమంది అయితే కొన్ని విషయాలు తప్పక ఇలాంటి ఈ దానిలోకి మొహమాటంతో, భయంతో కానీ ఇలాంటి అక్రమ సంబంధాలకు తల ఒగ్గక తప్పదన్నమాట. ఈ ట్వెల్త్ భావం పాడైపోయిన వాళ్ళకు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొందరు ట్వెల్త్ భావం పూర్తిగా పాడైపోయిన వాళ్లకు ఎలాంటి సంఘటనలు ఎదురవుతాయంటే, అతడు, నేను ఒక ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి పేరు ప్రస్తావన చేయవద్దు చేయకూడదు. అతడు ఒక పెద్ద కంపెనీని నిర్వహిస్తున్నాడు. నిర్వహిస్తున్నప్పుడు అతని దగ్గర ఒక అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్గా ఒక ఒక ఆవిడ రావడం, పరిచయం కావడం, వారు పరిచయము చాలా రోజులు వాళ్ళు మంచి పరిచయం, మంచి స్నేహంతో ఉండడం, స్నేహం తర్వాత అది ప్రేమగా మారడం, ఆ ప్రేమ నుంచి వీరు అక్రమ సంబంధానికి లోపడడం జరిగింది. అయితే ఇతడు ఎలా నా దగ్గరకు వచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఇతన్ని లైంగిక పరంగా హింసించడం మొదలుపెట్టింది. అతడు లైంగిక పరంగా కలవనట్లయితే అత ఆమె చనిపోతా అనడం, భయపెట్టించడం, అది చేయడం చేస్తూ ఉంది. ఇతడు తట్టుకోలేక ఆమె ఏమైనా చేస్తుందో అని ఒక రకంగా బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ అనుకుంటా అలా చేస్తుందేమో అని చే ఇతడు కూడా ఆమె చెప్పినట్టు చేయడం అంటూ లైంగిక పరమైనటువంటి చేయడం అంటూ జరుగుతూ ఉంది. ఇలా చాలా రోజులు జరుగుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆమె ఆమె అతనితో దూరం కావడం జరిగింది. దూరం అయిపోయిన తర్వాత ఆమె ఎలా అంటే వాళ్ళ రిలేషన్లో ఎక్కడో దూరం వెళ్ళిపోవడం జరిగింది. అనుకోని సంఘటనగా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇతనికి ఏంటంటే ఇలా నేను ఇలా చేయడం జరిగింది గురువుగారని నా దగ్గరికి వచ్చినప్పుడు చార్ట్ చూశాను. ఇద్దరికీ ట్వెల్త్ భావం, ఇద్దరిది పూర్తిగా ట్వెల్త్ భావం పాడైపో పాడైపోవడం, మరి ట్వెల్త్ భావంలో బా ట్వెల్త్ భావంలో పాపగ్రహాలు ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వలన ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతాయి. ఇంకొందరు మొహమాటానికి, భయానికి, కొందరేమో నేను అసలు ఏం చేయను, ఇలాంటివి అసలు చేయను నేను అని ఆట కొందరు వెళ్తారు. గురువు గారు నేను చాలా బాగా, నేను ఇప్పటి నుంచి బాగా ఉందామని అనుకుంటున్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆటోమేటిక్గా అది తప్పడం లేదు, ఏం చేయాలో నాకు తెలవట్లేదు అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ రసికయోగం ఇలా పాడైపోవడం, ఒకవేళ రసికయోగం ట్వెల్త్ భావంలో ఇలాంటి పాపగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళు ఆ పీరియడ్స్ నడుస్తున్నప్పుడు యాక్టివేట్ అవ్వడం, ఇవి అయ్యి వీరు మంచిగా బాగా ఉన్నవారు సడన్గా చేంజ్ అయిపోవడం. చాలామంది క్లయింట్స్ నేను చూస్తుంటాను, ఆ సడన్ మేము బాగానే ఉన్నాం గురువు గారు, ఆ సమయంలో మరి తెలియకుండా ఇలా జరిగిపోయి జరిగిపోయింది, అది ఇలా అయ్యింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ ఈ ఈ బ్యాడ్ ప్లానెట్స్ కాంబినేషన్తో ఇవి ఇలాంటి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఇంకా భార్యాభర్తల మధ్యలో భర్త ఆకర్షణ తగ్గిపోవడం, భార్య ఇతర పురుషులతో ఆకర్షణలో ఉండడం, బా భర్త పట్టించుకోకపోవడం, మరి భార్య భర్తను పట్టించుకోకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు భర్త ట్వెల్త్ భావం పాడైనా, భార్య ట్వెల్త్ భావం పాడైనా ఇలాంటివన్నీ రసకయోగాలకు దాటిపోయి విపరీతంగా ఇలాంటి లైంగిక పరమైనటువంటి కోరికలతో వీళ్ళు చేయడం జరుగుతుంది. కానీ జ్యోతిష శాస్త్రంలో మహర్షి వారు చెప్పినటువంటి ట్వెల్త్ భావంలో వారు చాలా చెప్పారు, మనకు సమయం లేదు ఇక్కడ. కాబట్టి ట్వెల్త్ భావం ఎప్పుడైతే పాడవుతుందో స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, లేదా అనుకోకుండా అన్ఇన్సిడెంట్గా ఏదైనా అనుకోకుండా ఇలాంటివన్నీ చేయడం, పురుషుడు కానీ స్త్రీ కానీ ఆ దాంట్లో ఊబిలో చిక్కు చిక్కుకొని పోవడం, తర్వాత వీళ్ళు బాధపడడం, కానీ బాధపడిన మళ్ళీ తర్వాత మళ్ళీ మళ్ళీ తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేస్తూ పోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా కూడా ట్వెల్త్ భావము ఎలా ఉంది అనేది చూసుకోవాలి. చూసుకొని ఒకవేళ మీకు ఏదైనా ఉంటే జ్యోతిష పరంగా మాకు స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనే నేను మీకు దాని పరిహారము ఏదనేది చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా జ్యోతిష పరంగా ముందే చూపించుకొని ఈ పరిహారాలు పాటిస్తే ఇలాంటి తప్పులు జరగకుండా ఉంటాయి. ఇది దీనిని రసికయోగం అని అంటారు. ఈ రసిక యోగంలో పడక శయస్థానం, సుఖస్థానం, ట్వెల్త్ భావం ఎలా ఉంది, భావాధిపతి ఎలా ఉన్నాడు అది చూసుకుని, ఆ పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, పాపగ్రహాల దృష్టి ఉందా అది చూసిన తర్వాత దానికి పరిహారాలు చేయడం అంటూ జరుగుతుంది. ఈ వీడియో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీకు ఏదైనా సలహాలు, మీకు జ్యోతిష పరంగా కన్సల్టేషన్ కావాలంటే కన్సల్టేషన్ తీసుకోండి. కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత పూర్తి వివరాలు పెట్టాలి. పెట్టిన తర్వాత నేను చెప్పడం అంటూ జరుగుతుంది. ఇవన్నీ మీ జ్యోతిష్యంలో మీకు సమస్యలు ఏదైనా ఇలాంటివి ఇలాంటివి జీవితంలో ఒకసారి జరిగితే ఇవి మళ్ళీ మనం వెనకకు తీసుకోలేము. కాబట్టి ఇలాంటివి రసక యోగాల గురించి మీరు ఇంకా చాలా ఉంటాయి యోగాలు, అవన్నీ చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీరు పూర్తిగా నోట్ చేసుకోండి. ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు వచ్చి కన్సల్టేషన్ తీసుకొని కలవచ్చు. మీ అందరికీ ఆనందమైన జీవితం ఉండాలని సర్వేజన సుఖినో భవంతు.